నమస్తే, this is Murthy from Visakhapatnam fishingharbour. అంటే కాస్త చాలా అయిందండి, ఒక 2 మంత్స్ అయిపోయింది హార్బర్కి వచ్చి. ఈరోజు వచ్చాను. సండే వచ్చింది కదండి. సండే అనగానే ఒక మాంసాహార ప్రియులకి ఒక వరప్రసాదం అనమాట. అంటే వీకెండ్ అంతా సోమవారం నుంచి శనివారం దాకా, అంటే ఏ రోజు తినడానికి ఏ రోజు అయితే ఏందండి, కానీ సండే అనగానే అదో రకమైన జిహ్వ చాపల్యం ఉన్నవారికి అదొక వరప్రసాదం అనుకోవాలి. ఆ రకంగా ఈరోజు అయితే నా వరకు నేను వచ్చాను. చూడండి, ఇప్పుడు హార్బర్ అనగానే తెలియదే ఉందండి, కాస్త వాతావరణం కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది, కానీ మరి తప్పదు కదా. ఇక్కడ కూడా నీట్గా ఏసీ రూమ్లో ఉన్నట్టు ఉండదు. చూడండి, రకరకాల చేపలు, గులివెందుల కానించి, పీతల కానించి, రొయ్యలు కానించి, టేకు చేపలు కానించి, ఇక సొరచేప అండి, నెంబర్ 1 సొరచేపలు సూపర్గా ఉన్నాయి ఈరోజు. రాజబొమ్మడాయిలు ఉన్నాయి. అబ్బబ్బా, చాలా చాలా బాగుందండి. ఎలా అయితే స్టాక్ వచ్చి చాలా బాగా పడింది. అంటే ఇవి హోల్సేల్లో కొనుక్కుంటే బాగుంటుందండి. అంటే లూజ్గా కన్నా హోల్సేల్గా కొనుక్కుంటే బాగుంటుంది. యాక్చువల్గా పావుల్లో ఉన్నాయి చూసారా, మన రాజు బొమ్మిడల్లా ఉంటుంది. ఒక రకంగా మన చిన్నప్పుడు పల్లెటూరులో చూసినవి అయితే చిన్న చిన్న బొమ్మిడాయలు, ఇవి రాజు బొమ్మిడాయలు. ఒక్కొక్కటి సుమారుగా ఒక 15 నుంచి 20 కేజీలు ఉంటుంది. కేజీ సుమారుగా మీకు ఒక 150, 100 రూపాయల లెక్కన అలా వస్తుంది అనమాట. కానీ చౌకే కదండి. అంటే ఇవే యాక్చువల్గా ఎక్స్పోర్ట్ చేస్తుంటారు. అంటే మనం కూడా తినొచ్చు, అవి కూడా తినేసి అట్మాస్ఫియర్ నీట్గా, అంటే బోన్లెస్ ఉంటుంది యాక్చువల్గా. చాలా ఫ్లెష్ బాగా ఎక్కువగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ ఉన్న చూసారు గులివెందులు, ఇవి ఇంకా బాగుంటుంది. ఇవి సందువాల్లా ఉంటాయి కానీ సందువాలు కాదు. ఏం చెప్పండి ఇది? కార్లు అటండి, కార్లు అంటే సందువ కూడా ఇలాగే ఉంటుంది కదా. సందువాలు అటు వెళ్ళిపోయినాయి. అవి సందువలే. అదే అండి. ఇదిగో షిప్లోంచి ఇప్పుడే అన్న డంప్ చేస్తున్నారు అక్కడ నుంచి. చూడండి, ఇక్కడ ఎక్కడైతే ఏ చేపలు ఏ దేనికి దానికి విడదీస్తున్నారు చేపలు. అంటే మొత్తం అన్నీ కలగవర గంపలా పడుతూ ఉంటాయి కదా. ఒకటేంటండి, అలా కాస్త వెళ్దాం, ముందుకు వెళ్దాం. ఏవైతే నా వరకు నచ్చిన ఏవో తీసుకుంటాను, కానీ అన్ని చాలా ఇవే పడ్డాయండి రాజమండ్రికి. ఇవి పిడుసులండి, కాముడు సంచులు అంటారు, గోను సంచులు అంటారు. ఏమండి ఇక్కడ చూడండి, ఇక్కడ పీతలు అయితే బాగున్నాయండి, పీతలు బాగున్నాయి. బ్రదర్ ఎంత బుట్ట ఎంత అండి? బ్రదర్ బుట్ట ఎంత? 750, 550, 550 ఏంటండి? 550 అంటే చాలా చవక లెక్క. ఇప్పుడు బుట్ట చాలా పెద్దగా ఉన్న చేపలు 40 ఇవి. కానీ ఒకటండి, 550 అంటే సుమారుగా ఒక 7-8 కేజీలు ఉంటుంది అది. కానీ అది మరి చవకే కదా. మరి నాలాంటి ఒకటి తింటే కదా ఎక్కువైపోతాయి. ఓ ఇద్దరు ముగ్గురు షేర్ చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ ఏకంగా పీతల గంపల బుట్ట, ఇగో రొయ్యలు కూడా పడ్డాయి. బ్రదర్ ఎలాగ రొయ్యలు ఎలాగా అమ్మా? రొయ్యలు ఎలాగా?
ఎలాగమ్మా రొయ్యలు ఎలాగా?
రొయ్యలు 11.50.
అదిగోండి, ఇది హెడ్లెస్ రొయ్యలు, తలకాయలు తీసేసిన రొయ్యలు 11.50 అంట. అంటే మ్యాక్సిమం వేస్ట్ అంతా పోయినట్టే లెక్క.
13.50.
ఇదిగో ఇసుక దొందులు.
పీతలు 5.50 అమ్మాయి, 4.20.
ఇవి 4.20 అట. 420 రూపాయలు.
4.20.
4.20.
5.50.
ఇది 4.20, ఇది 5.50. ఇది 5.50యా? ఇది
50 రూపాయలు.
1400. ఓకే, ఓకే. అది వేరే రకం అండి. అంటే పార్లు అంటారు కదా, అవి బాగున్నాయి అవి. ఇవన్నీ అంటే ఇవన్నీ పచ్చి చేపలు, ఇవన్నీ ఎండు చేపలు. ఇవి ఎండు చేపలు బాగుంటాయండి. ఇవి నిజంగా చావడేలు అంటారు కదా. అంటే మాంసాహార ప్రియులకి కోరింది పంట అండి ఇక్కడ. చావడాలు విడిగా అమ్ముతారండి ఇక్కడ, అమ్మరా? ఆ? ఇదిగో బోట్లోంచి అన్లోడ్ అవుతున్నాయి చూడండి. మొత్తం మొత్తం అన్ని చావడేలే. ఇవి రకరకాల చేపలు ఇవి. అంటే బేరసారాలు సాగుతున్నాయండి. మరి ఎంత అమ్ముతారంటో తెలీదు.
సీరియస్గా నాకు కొనమడి సార్ ఎక్కువ అన్న. సరే, నీకు మీకు 3 గంటలు వస్తాం, వెళ్ళిపోండి. 3 గంటలు వస్తాం, వెళ్ళిపోండి.
అంటే చూసారు కదా, ఇంత ఏకంగా ఒక రిక్షా నిండా ఉన్నాయండి. అంటే ఈ రకరకాల కొద్దిగా రేటు తక్కువగా ఉంటాయి అన్నమాట. ఈ చేపలు ఆ చేపలు కొద్ది రేటు తక్కువగా ఉంటాయి. మరీ ఘోరంగా 2000 కడుతున్నాడండి. ఆ రిక్షా సరుకంతా కలిపి 2000. కనీసం వేట దక్కాలి కదా మనిషికి, ఒక 200 దక్కాలి కదా. చాలా తక్కువ రేటు పడుతున్నాయి.
500.
ఎలాగమ్మా, ఎంత సార్ ఇది?
ఇక 1200. చాలా బాగుంటాయి.
1200 అంటే ఇది. కానీ పెద్ద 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 పీతలు అనమాట ఇవి మామూలు కన్నా. అదండి రొయ్యలు బాగున్నాయండి. టోటల్గా టూకీగా ఈరోజు అయితే మార్కెట్ అయితే చాలా చాలా బాగుంది. అంటే సరుకు కూడా చాలా ఎక్కువ వచ్చింది. మన రకరకాల చేపలు, అంటే రకరకాల చేపలు అంటే తినాలని ఉండాలి కానీ మనిషి మాంసం తప్ప అన్నీ తినేయచ్చండి. అంటే కాకపోతే మరీ నరమాంస భక్షకులాగా తింటే మన సమాజంలో బతకలేం కదా, అందుకని అది వద్దు. ఇది అయితే బాగుంటుందండి, ఫిజ్లో ఉంటాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే చికెన్లా ఉంటుందట. అంటే ఒకసారి ఎప్పుడో నేను తిన్నాను కానీ బాగానే ఉంటుంది, మనం చికెన్ వండుకున్నట్టు ఉంటుంది.
అలాగే అలాగే.
ఇవి వీటికే కాస్త రేట్ ఎక్కువ ఉండదండి, వీటికి ఉంటుంది కానీ చూసారు కదా పలచగా ఉంటుంది, కాస్త ఫ్లష్ తక్కువగా ఉంటుంది, చాలా పలచగా ఉంటుంది అన్నమాట. పెద్ద రేటు ఉండదు చేప. వాటినే మొత్తం రిక్షా, ఈ రిక్షా అంతా కలిపి 2000 అడుగుతున్నాడు అండి, మరీ ఘోరంగానా. అంటే వాటిని ఏంటంటే సాధారణంగా వీటికి వాటిని ఎండబెట్టి కోల్డ్ ఫారంలో అంటే కోళ్ళకి మేత కింద చేస్తారండి. అంటే ఎండబెట్టడానికి ఎంత శ్రమతో కూడుకున్న పని కదా, అందుకని అంత తక్కువ రేటు. కానీ మీరు గమనించారో లేదో, ఇది fishingharbour అనగానే చూడండి ఆ బోట్లన్నీ మనకు తెలిసిందే. ఇది ఆరు బయట, పైనుంచి పక్క నుంచి వర్షం వస్తుంది, అలా ఆరు బయట ఉంది. ఇలాగే ఇక్కడే చేస్తారు. ఇప్పుడు ప్రభుత్వం వారు కొత్తగా ఈ షెడ్ ఒకటి నిర్మించారు, గమనించే ఉంటారు. ఈ షెడ్ ఉన్నప్పటికీ ఇంకా దీంట్లోకి ప్రారంభోత్సవం మరి ఎవరైనా చెయ్యాలో ఏమో తెలియదు, కానీ ఇందులోకి ఎవరో అడుగు పెట్టలేదు. ఇదిగో ఖాళీగా ఉన్న చూడండి, ఇదంతా హోల్సేల్ మార్కెట్ అనుకుంటే ఇక్కడ నుంచి తీసుకొచ్చి ఈ ప్రక్కన ఇది లూజ్ మార్కెట్ అనమాట ఇటువైపు. అంటే అక్కడ హోల్సేల్ బుట్టలు ఎక్కడ కొంటారు, ఇక్కడ కేజీలు లెక్కన అమ్ముతారు విడివిడిగా, పీసులు లెక్కన అనమాట. ఇది రెండు మార్కెట్లు ఎక్కడ ఉంటాయి, ఇక్కడే చేసుకోవచ్చు. కానీ ఇక్కడ చూసారండి, నాకు ఒకటి గమనిస్తున్నాను, అది మీరు గమనించే ఉంటారు. మ్యాక్సిమము ఈ జాలర్లు ఆడవాళ్ళు ఎక్కువ వ్యాపారం చేస్తున్నారండి. ఇదిగో చూసారా, ఈవిడ కానీ ఈవిడ కానీ మొత్తం అంతా లేడీసే. అంటే స్త్రీలు అన్ని రకాల అన్ని రంగాల్లోనూ ముందున్నారు, అది అంతవరకు బాగానే ఉంది. కానీ మన ఇళ్ళ దగ్గర కూడా వచ్చేది ఎక్కువగా ఆడవాళ్ళే అమ్ముతూ ఉంటారు మీ వీధుల్లో వెండర్స్, స్ట్రీట్ వెండర్స్. మరి ఇక్కడ అందులోనూ కాస్త అంటే నేను చూసిన కాస్త ఒక గమనించిన విషయం ఏంటంటే, అందులో చాలా వరకు విధవలు, అంటే భర్త చనిపోయిన వారే కనబడుతున్నారు. అంటే నాకు తోచిన ఆలోచన ఏంటంటే, వీళ్ళలో అంటే ఈ జాలర్లో బ్యాడ్ హ్యాబిట్స్ ఎక్కువగా, అంటే కాస్త మందు, గుట్కా వగైరా వగైరా ఎక్కువగా వాడడం వల్ల ఆయుర్దాయం కూడా తగ్గిపోతుంది. తొందరగా చనిపోవడం వల్ల వైధవ్యం ఎక్కువైపోయి పాపం వాళ్ళకి ఆసరా లేకుండా తప్పని పరిస్థితుల్లో వాళ్ళు ఈ యొక్క వృత్తిని ఎంచుకోవాల్సి వస్తుంది. అందుకే చూడండి, ఎక్కడ చూసినా ఆడవారే, అమ్మేవారు అందరూ ఆడవారే కనబడుతున్నారు, మగాళ్ళు తక్కువ. అంటే మగాడు వేటకి వెళ్తాడనేది వేరే విషయం. ఇక్కడికి మధ్య దళారీ వ్యవస్థ కూడా చాలా ఎక్కువగా ఉంది, అది కూడా మరి చూసుకోవాలా. మధ్య దళారీల కన్నా మనం డైరెక్ట్గా కొనుక్కుంటే బాగుంటుందండి. సరేనా? ఇలా చెప్పుకుంటూ పోతే వీడియో నేను ఇంకా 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 పెరుగుద్ది. ప్రస్తుతానికైతే ఈ వీడియో ఇంతటితో విరమిస్తున్నాను. సెలవు మరి. హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమః శివాయ, నమో నారాయణ నమః. జై హింద్.
ఎక్కడ వేసారా?
పద్నాలుగు.
మాకేం మిగలదండి.